బాండ్లు పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించి బాండ్లు పెట్టుకుందాం. కొద్దిగా స్పూన్ నూనె పోద్దాం, రెండు స్పూన్ల నూనె పోద్దాం. ఆవాలు వేద్దాం ఒక స్పూన్, శనగపప్పు వేద్దాం, మినపప్పు మంచిగా దోరగా వేపుదాం, ఉల్లిపాయలు మంచిగా వేపుదాం, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా దోరగా వేపుదాం. కొంచెం ఎర్రగా రావాలి. కొంచెం జీలకర్ర వేద్దాం. ఇప్పుడు కడాయి దింపి పిండిలో పోసేద్దాం. ఇప్పుడు మంచిగా కలుపుదాం. గ్యాస్ వెలిగించి గుంత పొంగనాలు పెడదాం. కొద్దిగా ఆయిల్ వేద్దాం, అన్నిట్లో కొద్ది కొద్దిగా వేద్దాం. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పిండి వేద్దాం అన్నిట్లో. ఇప్పుడు మూత పెడదాం ఒక పది నిమిషాలు. అయిపోయింది చూద్దాం. ఇప్పుడు ఉల్టా వేద్దాం, తిప్పేద్దాం. వేగింటాయి. ఉల్టా వేస్తే ఒక రెండు నిమిషాలు అయిపోతుంది. మంచిగా అన్నీ తిప్పేసేయాలి.
మళ్ళీ మూత పెట్టాలి ఒక రెండు నిమిషాలు. మూత తీసి ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని ప్లేట్లకు తీసేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లకు తీసి సర్వ్ చేస్తాం. మీకు నచ్చినట్లయితే నా వీడియో షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.